Yamaha FZ Reve అనేటువంటి ఒక ఎంట్రీ లెవెల్ మోటార్ సైకిల్ని yamaha రీసెంట్గా తన యొక్క ఫ్యామిలీలోకి జాయిన్ చేసుకుందనమాట. సో ఈ వెహికల్ 1,17,000 రూపాయల ఎక్స్షోరూమ్ ప్రైస్కి మార్కెట్లో లాంచ్ చేశారు. సో yamaha FZ ఉంది కదా, సేమ్ దాంట్లో ఉన్నటువంటి కొన్ని ఫీచర్స్ దీంట్లో మనకు కనిపిస్తాయి. బట్ దాన్ని తీసుకునే బదులు దీన్ని ఎందుకు తీసుకోవాలనే దాని గురించి నేను ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడతాను. కొత్తగా వచ్చిన ఫీచర్స్ గురించి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఆన్ రోడ్ ప్రైస్ అయితే మాత్రం మీకు ఖచ్చితంగా ఎగ్జైటింగ్గానే ఉంటుంది, నేను లాస్ట్లో చెప్తాను. బిఫోర్ that కొన్ని ఫీచర్స్ చూసినట్లయితే ఈ వెహికల్ మనకి రెండు కలర్ ఆప్షన్స్లో అవైలబుల్ ఉంటుంది. బ్లాక్, అలాగే మనకి మ్యాట్ ఫినిషింగ్తో ఉన్నటువంటి కొంచెం బ్రాంజ్ కలర్లో కనిపిస్తుంది అనమాట. ఈ రెండు వెహికల్స్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి చూడండి. సో కొత్త గ్రాఫిక్స్ అయితే కనిపిస్తూ ఉంది. అలాగే ఈ వెహికల్ మనకి వర్మిలియన్ ఏదైతే మనకి alloy wheels colour alloy wheels తీసుకొచ్చారనమాట. మనకి డీలక్స్ వేరియంట్లో చూసాం కదా, అది బేసిక్ వేరియంట్లో ఎలాంటి కలర్ అలాయ్ వీల్స్ తోటి కొంచెం కాస్మెటిక్గా, కొంచెం మనకి సిటీలో నడిపించుకునేటప్పుడు కాస్త రోడ్ అపీరెన్స్ కనిపించే విధంగా దీని యొక్క రెడీనెస్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా ఈ వెహికల్లో హెడ్ ల్యాంప్ విషయంలో చాలా చేంజెస్ అయితే జరిగాయి. ఇదివరకు మనం చూసినటువంటి హెడ్ ల్యాంప్ అయితే కాదు, ఇది కంప్లీట్గా డిఆర్ఎల్స్ అలాగే ప్రొజెక్టర్ ఎల్ఈడి ల్యాంప్ తోటి కొత్త వైజర్ తోటి కంప్లీట్గా డిఫరెంట్గా కనిపించింది అనమాట. సో ఇది చూడటానికి అయితే మాత్రం కంపల్సరీ ఫ్రెష్ లుక్ అయితే ఆఫర్ చేస్తుంది. ఇక డిజిటల్ కన్సోల్ అయితే మాత్రం సేమ్ మనకి yamaha FZ ఎలాంటి నెగిటివ్ కన్సోల్ అయితే చూసామో అదే కన్సోల్. సో అంత ఇంపాక్ట్ అయితే చూపించలేదు. వీళ్ళు ఇప్పటి వరకు వాడినటువంటి ఏదైతే కలర్ టీఎఫ్టీ క్లస్టర్కి ముందు ఒక ఎల్సిడి ప్యానల్ వాడారు కదా, కొంచెం వైడర్గా ఇన్ఫర్మేషన్ కాస్త బాగా కనిపించింది. దాన్ని తీసుకొచ్చి ఇచ్చినట్లయితే బాగుండేది. సో చాలా బేసిక్ కన్సోల్ ఆఫర్ చేస్తున్నారు వితౌట్ బ్లూటూత్ కనెక్టివిటీ. ఇదైతే మాత్రం మనకు కనిపిస్తూ ఉంటుంది, కొంచెం క్లమ్జీగా ఉంటుంది. సో పెద్దగా ఆ ఫాంట్ కూడా పెద్దగా కనిపించదు అనమాట. సో బ్రైట్నెస్ లెవెల్స్ కూడా తక్కువగానే ఉంటాయి. సో ఈ కన్సోల్ అయితే మాత్రం బేసిక్ కన్సోల్, ఇది కొంచెం డిసప్పాయింట్ చేసింది. ఇంకా ఈ వెహికల్లో ఏం మారలేదని అంటే ఇంజన్ సేమ్ అయితే ఉంది. సో మనకి ఆల్మోస్ట్ ఇది 13.3 NM torque, అలాగే 12.4 BHP power తోటి వస్తున్నటువంటి single cylinder 4 stroke 2 valve air cooled engine అనమాట. చాలా రిఫైన్డ్ అండ్ స్మూత్ ఉంటుంది. సో సిటీ కమ్యూట్ చేయడానికి, అలాగే మనకి హైవే మీద చిన్న షార్ట్ లాంగ్ రైడ్స్ చేయడానికి ఈ vehicle okay. Day to day లైఫ్లో కమ్యూట్ చేయడానికి, సో ఫ్యామిలీ కోసం సో మీకు ఖచ్చితంగా కూడా ఉపయోగపడుతుంది అనమాట. కొంచెం కాస్మోటిక్గా కొంచెం కొత్తగా రిఫ్రెషింగ్గా వచ్చింది కాబట్టి సో ఆ పాత FZని వదిలేసేసి కొత్త వేరియంట్ అయితే మాత్రం మీరు తీసుకోండి. సో కలర్ అలాయ్ వీల్స్ తోటి, కొత్త గ్రాఫిక్స్ తోటి, కొత్త వైజర్ అండ్ హెడ్ ల్యాంప్ తోటి కంపల్సరీ కూడా ఇది మిమ్మల్ని రోడ్ మీద వెళ్తున్నప్పుడు కొంచెం స్పెషల్గా నిలబెడుతుంది అనమాట. ఇంకా ఎర్గనామిక్స్ అండ్ డైమెన్షన్స్ అయితే ఏం చేంజ్ కాలేదు, సేమ్ మనకి అవే నెంబర్స్ తోటి అయితే వస్తున్నాయి అనమాట. సేమ్ అదే 165 mm గ్రౌండ్ క్లియరెన్స్తో వస్తుంది. సీట్ హైట్ కూడా ఏం మారలేదు. సో మనకి 5.6 అలా ఉండే వాళ్ళకి, 5.5 ఉండే వాళ్ళకి కూడా సీట్ ఈజీగా యాక్సెస్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అలాగే సింగిల్ సీట్ ఆఫర్ చేస్తున్నారు, ఫ్యామిలీకి చక్కగా ఉపయోగపడుతుంది. అండ్ మీరు డైలీ కమ్యూట్ చేసే వాళ్ళైనా సరే ఒక 70-80 కిలోమీటర్లు డైలీ, సో కంఫర్టబుల్గా కూర్చొని, రైడర్ సీట్ కూడా మనకి సఫిషియెంట్గానే ఉంది కాబట్టి కంఫర్టబుల్గా కూర్చొని ట్రావెల్ చేయొచ్చు అనమాట. ఇంకా టైర్స్ కూడా ఎలాంటి చేంజెస్ అయితే లేవు. ఫ్రంట్లో మనకి 100 సెక్షన్ టైర్ అయితే వస్తుంది. అలాగే 282 మిల్లీమీటర్ల డిస్క్ బ్రేక్తో వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి 140 సెక్షన్ టైర్ అయితే వస్తుంది. సో ఇది కూడా మనకు 220 మిల్లీమీటర్ల డిస్క్ బ్రేక్తో వస్తుంది అనమాట. అలాగే డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే లేదు దీంట్లో, ఓన్లీ సింగిల్ ఛానల్ ఏబిఎస్ ఉంది. సో ఈ ప్రైస్ సెగ్మెంట్లో డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ స్టాండర్డ్గా తీసుకొచ్చిన అయితే చాలా బాగుండేది అనిపించింది. ఎలాగో మళ్ళీ కంబ్యాక్ ఇస్తున్నారు కాబట్టి కొత్తగా రీఫ్రెష్మెంట్గా సో కొంచెం ఇది కూడా యాడ్ చేసినట్లయితే కాస్త సేఫ్టీ వైజ్ బాగుండేదని నాకు అనిపించింది. ఇంకా ఫ్రంట్లో చూసుకున్నట్లయితే మనకి సేమ్ టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఉంది. అండ్ బ్యాక్ సైడ్ మోనోషాక్ సస్పెన్షన్తో ఆఫర్ చేస్తున్నారు. సో సస్పెన్షన్ వైజ్ అయితే మాత్రం వెహికల్ చాలా బాగుంటుంది. ఇక మైలేజ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 50 నుంచి 55 kmpl దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సిటీ కండిషన్లో డైలీ తిరుగుతూ ఉన్నట్లయితే గేర్స్ అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇనిషియల్ పుల్ అవసరం కాబట్టి కంపల్సరీ మనకి ఫ్యూయల్ కన్జంప్షన్ అయితే అవుతుంది. 50 కిలోమీటర్ల మైలేజ్ ఎక్స్పెక్ట్ చేయండి సిటీలో అయితే. హైవే మీద డైలీ కమ్యూట్ చేసే వాళ్ళు అయితే 55 నుంచి ఇంకొంచెం ఒక 2 కిలోమీటర్స్ ఎక్కువ వచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. Because of చాలా స్మూత్ అండ్ రిఫైన్డ్ ఇంజన్, చాలా లిమిటెడ్గా పవర్ అండ్ టార్క్ని వీళ్ళు ట్యూన్ చేశారు కాబట్టి. ఇక ఆన్ రోడ్ ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే 1,17,000 రూపాయలు అంటే ఇన్సూరెన్స్, రోడ్ ట్యాక్స్, అలాగే ఈ హ్యాండ్లింగ్స్ అవన్నీ కలుపుకొని అరౌండ్ 1,37,000 రూపాయల దగ్గరలో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో ఈ ప్రైస్ సెగ్మెంట్లో ఈ వెహికల్ని కొనొచ్చా అని అంటే 100కి అవుట్ ఆఫ్ 200% అయితే కొనొచ్చు. ఎందుకు కొనాలంటే కంఫర్ట్, సో ఇంజన్ చాలా రిఫైన్డ్ అండ్ స్మూత్ ఉంటుంది అండ్ ట్రస్టింగ్ ఉంటుంది, చాలా జెన్యూన్ ఇంజన్ అన్నమాట. సో లాంగ్ లైఫ్ అయితే వస్తుంది మీరు టైం టు టైం మెయింటైన్ చేసుకుంటూ ఉంటే. ఎందుకు యూస్ చేసుకోవడానికి కొనాలని అంటే డైలీ కమ్యూట్ చేయడానికి, ఫ్యామిలీ కోసం, మన సిటీలో నడిపించుకోవడానికి ఆ కాస్త మనకి ఆ హెరిటేజ్ ఫీల్ అయితే మనకు కనిపిస్తూనే ఉంటుంది వెహికల్లో. కొత్తగా కలర్ వీల్స్ తీసుకొచ్చి కొత్త ప్రొజెక్ట్ ఎల్ఈడి ల్యాంప్ తెచ్చి సో ఫ్రంట్ లుక్ అంతా మార్చారు కాబట్టి సైడ్ నుంచి చూస్తున్నప్పుడు కూడా ఈ కలర్ వీల్స్ అలాగే ఏదైతే కొత్త రీఫ్రెష్మెంట్గా ఉన్నటువంటి గ్రాఫిక్స్ అయితే మిమ్మల్ని కంపల్సరీ కూడా స్పెషల్గా నిలబడేటట్టు చేస్తుంది. కాబట్టి 150 సీసీలో ఒక మంచి ఫ్యూల్ ఎఫిషియెంట్ వెహికల్ని కనుక చూస్తున్నట్లయితే ఈ వెహికల్ని మీరు కొనడానికి అసలు వెనకాడాల్సిన అవసరం లేదు. ఈ కొత్త అప్డేట్ తోటి ఇది ఇంకా బెటర్ అయితే అయిందనమాట. ఎలక్ట్రికల్ వెహికల్ కూడా లాంచ్ అయింది. వీటికి సంబంధించిన స్పెసిఫికేషన్స్ అనేవి క్లియర్గా మీకు ఒక వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఆ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth signing off. Bye bye.